హలో అండి, నమస్తే, welcome back to my channel అండి. సో మోటుగాడు బాగా ఎడిక్ట్ అయిపోయాడు పిల్లాడికి. సో రియాన్ వెళ్ళిపోయాడు కదా, ఎలా ఒక్కడు ఎలా ఉన్నాడంటే చాలా బెంగ బెంగగా ఊరికి గేట్ దగ్గరే కూర్చొని చూస్తూ ఉన్నాడు. వాడికి ఎలా తెలిసిందో. సో ఇద్దరికి హోమ్ సిక్ లాగా ఉంటుంది, ఒకసారి వచ్చి వెళ్ళమని చెప్తే పాపం రియాన్ వచ్చాడు. సో వీడు ఇంకా ఎలా తెలిసిందో ఏమో కానీ ఆ గేట్ కేసి చూస్తూ అన్నం కూడా తినకుండా వాడి కోసమే వెయిట్ చేస్తున్నాడు. అదే టైంకి వాడు కూడా వచ్చాడు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. సో ఎట్లా రియాక్ట్ అయ్యాడు, ఎట్లా రిసీవ్ చేసుకున్నాడు అనేది వీడియోలో చూడండి.
మోటు, వీడి ధ్యాస అంతా బయటే. ఎవరొచ్చారు తోకలుపుతున్నారు? అవ్వా అబ్బా, వాడు చూడు అసలు ఆగట్లేదు మోటు. రౌండ్ రౌండ్, ఏయ్ ఏయ్, డాన్స్ డాన్స్.
Cover cover. ఏయ్
వాడు ఆనందం చూడు, నుంచి ఆటే కూర్చున్నాడు.
ఒకటి అన్నరా
బా ఆనందం చూడు.
అరే రిక్కి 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 రిక్కి.
ఓ ముద్దు పెడుతున్నాడు.
వాసన చూడాలి, పట్టాలి, వాసన చూసి పడితే అన్నాలు పెట్టిరా.
తిన్నయి లేపిన.
అయ్యో
అయ్ అయ్
కిస్దే కిస్
బా బా, అమ్మో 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 అమ్మో,
కిస్ అన్న kiss. Very good very good very good. మళ్ళీ రా అన్న కిసి అన్న కిసి. వీడు చూడు, ఇగో వాడు చూడు, వాడిని నాకు వాడిని ఎట్లా నాకుతాను.
మోట వచ్చింది.
అన్నకో అన్నకో.
అసలు గంట నుంచి అక్కడే కూర్చుంటున్నాడు, పోవట్లేదు.
టెన్షన్ టెన్షన్. మోటు మోటు బుల్లెట్ గారు జంపా.
ఎవ్వరు కూడా సౌండ్ చేయలేదు. చూసిన అందరు తోకలు ఊపుతారు వీడి వాయిస్ని. అగో జెస్కా ఊపుతాంది, జున్ను ఊపుతాంది.
అరే జరే జున్ను జున్ను జున్ను
జున్ను
మోటు అన్నను మిస్ చేయను బిడ్డ.
బాగా అసలు అక్కడే కూర్చుంటాడు చూడు. ఇప్పుడు గేట్ కాడికి పోతాండా బడ్డు కూడా.
వాడు రాని అట్లే చూడు వాడిని.
ఏయ్ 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 ఆనందం, ఏయ్ ఏయ్ ఆనందం.
అబ్బా అబ్బా,
కిసి అన్న కిసి మళ్ళీ
ఏం కిస్సులు పెడుతున్నాడు రా.
బాబు లడ్డురికి.
అయ్
మోటు మోటు అన్న కిసి.
అయ్.
అన్న కిసి రా బిడ్డ, అన్న కిసి కన్యా అన్న కిసి.
ఆహా, ఎంత హాయిగా ఉందో వాడికి, ప్రశాంతంగా ఉంది లోపల. అమ్మయ్య, గేట్ దగ్గర కూర్చొని కూర్చొని కూర్చొని.
అరే పెడిగ్రీకి ఇట్లా ఏం లేదు కదా.
దేనికి పెడిగ్రీ?
వాడికి మన చేతితో ఇస్తాడు. స్నాక్స్ ఏమున్నాయి?
అప్పాలే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, స్నాక్స్ అట్టనే ఉన్నాయి. ఎవడు
ఏ బడ్డు దాన్ని ఎందుకు కొరుకుతున్నావు రా? అవులే పిచ్చ నా కొడుకు.
జున్నుకు రావాలని ఉంది, రాలేకపోతుంది.
అరే మోటు క్లోజ్ అవుతాడు కొంచెం ఇంకా.
ఏ ఎందుకు వాడికి?
తిని ఇట్లా మనం దువ్వుతే ఇప్పుడు చూడు ఇంకా. ఏ జిడిగా
అదే రానియడుగా, రానియడుగా సారు.
ఈయన బిల్ ఎంత?
అసలు వేరేటోళ్ళు ముట్టుకొని అట్లా వీడు.
అమ్మో అమ్మో ఏడుతుండ్రు.
అమ్మో ఓందమ్మా ఓందమ్మా,
అమ్మో ఉందిరా ఉందమ్మా ఉంది. వాడు చూడు ఆడ,
వామ్మో దొంగ నా కొడుకు. ఇక్కడ
వాడు చూడు లడ్డుగాడు, వాడు బయటగాడు బాటిల్ కొరుకుతాడు హాయిగా పెట్టుకొని.
ఇందాక నుంచి కొరుకుతాడు. అగ చూడు, అగ చూడు.
అరే జున్ను చూడు ఎట్లా దీపిక జున్ను కొట్టి March first జున్ను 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 జున్ను.
I I
అరే చీటే ఉంటుంది అది.
వామ్మో, అసలు ఇక్కడిక్కడే ఉంటానుగా, గేట్ కాడికే పోవట్లేదు చూడు. అసలు అర్ధ గంట నుంచి గేట్ కాడికి అక్కడే కూర్చున్నాడు.
అది చూడు అది చూడు అది చూడు
మా మమ్మీ అంటుంది వాడికి ఎవరు చెప్పారు వస్తున్నారంటే, ఎవరికి తెలుసు, వాడే కూర్చున్నాడు పోయి. Round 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 round.
Miss అయింది.
అగో వచ్చింది. వాడు ఎక్కనీడు. ఏయ్
పొట్టిది ఫీటే ఉంటుంది కానీ అమ్మ అమ్మ హుషారు
వాడిని ఎక్కని.
వీడు చూడు వాడే.
వీడు దాన్ని రానియకుండా వాడిని అటు సైడ్.
దా దా మన బిల్లు బిల్లు మన.
అబ్బా జున్ను హైడ్ అండ్ సీక్ ఆడు. ఏయ్ అడా
ఏ నానా వద్దురా కానీ వాడు చోటయ్యా చూడు.
అబ్బా కొంచెమే తిన్నాడు సో.
అమ్మ డీప్ స్లీప్ రా నాయన. వాడికి రేపు గ్లూకోజ్. అరే జున్ను జున్ను
I I I
కాబోతే
అబ్బా
ఎవర్రా బిసి పోయిరారా కానీ చిట్టిగాడు
చిటి ఇంకో లైట్ వేసాం.
వేసాము, నా ట్యూబ్లైట్ అయిపోయాలి, పెట్టాలి.
అయ్ అయ్ ఇప్పుడు this is my world అనుకుంటాను మోటుగాడు.
ఆగు, మీ చేతితోనే మన బిస్కెట్ చిన్న ఆరెంజ్ బిస్కెట్స్ అవి గుడ్డేవి ఎక్కడ
బయట ఉన్నాయి,
ఎక్కడున్నాయి?
కబోర్డ్లో ఉంటాయి, అప్పాలు ఉంటాయి.
దాంట్లో అప్పాలు తెచ్చి తింటే
ఓయిగాడు కుయ్యి అంటున్నాడు, హాయ్ చెప్తున్నాడు నీకు.
వాడు ఆగు చెప్తా. బొల్లుగాడి జంపు.
<laughs> అసలు భలే వచ్చింది లోపలికి, లోపలికే రావట్లేదు. ఎత్తుకొచ్చేస్తా అంటే వస్తాడు, గేట్ కాడే కూర్చున్నాడు. ఎవడో చెప్పినట్టే కూర్చున్నాడు గేట్ కాడ. ఏ ఓకే ఓకే. అమ్మా
చిట్టి మసాజ్ చిట్టి
మసాజ్ క్వీన్.
మోటు మోటు.
నీ బ్యాగ్లో ఏముంది, ఏం తెచ్చినావు అని వాడి సోదాలు. పోయింది ఆగు, మీ అయ్యా తెత్తాడట. ఓ పోరడా.
ఏంది ఓయిగాడు ఊరుతాడు వీడి మీదనా?
కాదు వాడి మీద.
ఇప్పుడు చూడు, ఇగో వాడికి పెట్టు.
వాడు ఆల్రెడీ ఎత్తుకుతాండు, ఏమిత్తడా తెచ్చిండా అని కవర్
ఇయ్యాలే మరి అన్న వచ్చిందంటే అన్న పండగ సాయిరా. ఓయ్ నోట్లో పెట్టాలి. అలిగింది ఫుల్ తిను నాన్న. నైట్ ఎట్లా చిక్కు అన్న చిట్లు ఎగురా చిట్లు. ఓ మెండ పిచ్చిదాన ఇక్కడ ఉంది తీసుకో.
చిట్టి.
సో ఇదండి, ఇట్లా ఉంటుంది మన ఊళ్ళో వామ్ welcome. So మీరు కూడా వచ్చేసేయండి, పిల్లలతో ఆడుకోండి, కొంచెం టైం స్పెండ్ చేయండి. సో ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you.